ఒకటి రెండు లక్ష్మీ గణపతుల్లో ఒకటవ స్థానం ఎవరిది? రెండవ స్థానం ఎవరిది? ఈ ఇద్దరు దేవతలు ఏ వరస ప్రకారం పూజా స్థానంలో ఉండాలి? ఈ సందేహం మీకు ఉందా? దీనికి సమాధానం ఈ వీడియోలో లభిస్తుంది. సద్బుద్ధి లేని ధనవంతులు సమాజంలో ఎక్కువ. మంచి తెలివితేటలు, గొప్ప ఐశ్వర్యం ఈ రెండూ ఒకే వ్యక్తిలో ఉండాలంటే ఏం చేయాలో ఒక సాధువు కథ చెబుతుంది. లక్ష్మీ కటాక్షంతో గొప్ప ధనవంతుడైన సాధువు బుద్ధి భ్రష్టుపట్టి జైలులో ఊచలు లెక్కపెట్టాడు. అందరినీ ఆలోచింపజేసే లక్ష్మీ గణపతుల క్రమం సాధువు కథలోకి వెళదాం.
వ్రతం వల్ల లాభం ఏమిటి?
వ్రతం చేయడం వల్ల ఆత్మశుద్ధి జరుగుతుంది. సంకల్ప శక్తి వృద్ధి చెందుతుంది. జ్ఞాన తంతువులు వికసిస్తాయి. ఆత్మ నియంత్రణ శక్తి పెరుగుతుంది. వ్రత పూజ చేసేటప్పుడు కోపం, ఈర్ష్య తెచ్చుకోకూడదు. అందరి పట్ల సద్భావన ఉండాలి. టీ కాఫీలు తాగడం మానుకోవాలి. జీవితం సుఖంగా సాగడానికి ధన సంపాదన కావాలి. దానితోబాటు మనస్సాక్షి, ఆత్మశాంతి కోసం దైవారాధనకు కూడా ప్రాధాన్యతనివ్వాలి. ఒక నవ యువకుడు వ్రతాచరణలో నిమగ్నం కావడం వల్ల శృంగారపరమైన ఆలోచనలు తగ్గుతాయి. తద్వారా ఇంద్రియ నిగ్రహం ఇనుమడిస్తుంది.
వ్రతకథ చదివేటప్పుడు
అర్చకులు పూజలో చెప్పే వ్రతకథను వినేటప్పుడు ఆ ఊ అనడం తప్పనిసరి. అలా అంటూ ఉంటే మనసు పెట్టి శ్రద్ధగా కథ వింటున్నట్లు లెక్క. మహిళ ఒక్కరే వ్రతం చేసుకుంటూ కథ చదివితే ఆ ఊ అని ఎవరంటారు? నీటి గ్లాసును ఎదురుగా పెట్టుకోవాలి. దాని సాక్షిగా కథ వినిపించాలి.
ఒక లడ్డు అత్తగారికి.
ఆరుసేర్ల శనగపిండితో లడ్డూలు చేసి తులసి చెట్టుకి, ఆడుకునే పిల్లలకు పంచాలి. ఒక లడ్డుని అత్తగారికిగాని ఆమె తరఫు వారికిగాని ఇచ్చి మరొక లడ్డును వ్రతం చేసినవారు తినాలి. వ్యక్తి వ్రతాచరణ చేస్తున్న కాలంలో ఆకస్మికంగా తుదిశ్వాస విడిస్తే వారు పుణ్యాత్మురాలు, సౌభాగ్యశాలి అనుకోవాలి. సద్గతిని పొందుతారు. వ్రతం చేసేటప్పుడు మనసు నిర్మలంగా దైవారాధనపై కేంద్రీకృతం అవుతుంది కనుక సద్గతి లభిస్తుంది.
లక్ష్మీదేవితో బాటు గణపతిని కూడా పూజించాలా?
శ్రావణమాసం, దీపావళి వంటి ముఖ్యమైన పర్వదినాల్లో కొత్తగా వ్యాపారం ప్రారంభించేటప్పుడు లక్ష్మీదేవితో బాటు గణపతిని కూడా పూజిస్తారు. ఎందుకని? లక్ష్మీ పూజలో విష్ణువును పూజించాలిగాని గణపతి ఆరాధన ఎందుకు? ఈ సందేహాన్ని చాలామంది వ్యక్తం చేస్తుంటారు. లక్ష్మీ గణపతులను పూజించడంలో ఒక అర్థం దాగి ఉంది. లక్ష్మీ అనుగ్రహంతో ధనవంతులైన జాతకులు తెలివి లేనివారు కాకూడదు.
ధనంతోబాటు మంచి బుద్ధి కూడా వారికి లభించడం కోసం గణపతి దేవుడిని పూజించాలి. ఈ విషయమై అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి.
ధనం దక్కినా బతుకు మారలేదు.
ఒక రాజు కట్టెలు కొట్టుకుని బతికే వ్యక్తికి చందనపు చెట్లు ఎక్కువగా ఉండే అడవిని బహుమతిగా ఇచ్చాడు. కాని ఆ కట్టెలవానికి చందనం విలువ, వాటి గొప్పతనం ఏమీ తెలియవు. ఆ బడుగు జీవి చందనపు చెట్లను నరికి పొయ్యిలో పెట్టుకున్నాడే తప్ప దాని విలువతో ధనం సంపాదించి తన పేదరికాన్ని పోగొట్టుకోలేకపోయాడు. తెలివైన బుద్ధి లేనివారు తమ దగ్గరకు వచ్చిన లక్ష్మిని స్థిరంగా కాపాడుకోలేరు. ధనంతో బాటు సద్బుద్ధి కూడా కలిగ ఉండటానికి లక్ష్మీదేవి పూజలో గణపతిని కూడా ఉంచాలి.
Lakshmi Kataksham ఒక సాధువు కథ.
మరొక కథ ఏమిటంటే, ఒక సాధువుకు ముసలితనంలో ఒక కోరిక కలిగింది. రాజభోగాలు అనుభవించాలని. Lakshmi Kataksham కోసం కఠోరమైన తపస్సు చేశాడు. ధనదేవత లక్ష్మీదేవి ప్రత్యక్షమై వరం ఇచ్చింది. రేపు ఉదయం నుంచి నీకు రాజభోగం మొదలవుతుంది అని లక్ష్మీదేవి చెప్పి అంతర్ధానమైంది. సాధువు మరుసటి రోజు ఉదయం రాజదర్బార్కి వెళ్లాడు. ధనదేవత ఇచ్చిన వరం వల్ల లాభముంటుందో లేదో తెలుసుకుందామని సాధువు దర్బారులోని రాజు దగ్గరకు వెళ్లాడు. చెయ్యి చాచి ఒక లెంపకాయ కొట్టాడు. ఆ దెబ్బకు రాజు నెత్తిమీద ఉన్న కిరీటం కింద పడింది. రాజుతోబాటు సభలోనివారు ఊహించని ఈ సంఘటనను చూసి ఆగ్రహంతో ఓగపోయారు. నేలమీద పడిన కిరీటంలోంచి ఒక విషనాగు బయటకు రావడం అందరూ చూశారు. నాగుపాము పక్కకు పోయింది. సాధువు చేసిన పనివల్ల రాజుకు మంచి జరిగిందని సభికులు సంతోషించారు. సాధువుకు మంత్రి పదవి లభించింది. రాజభోగాలు అనుభవించసాగాడు.
పొగరు తలకెక్కింది.
కొంతకాలం తర్వాత సాధువు ఒకరోజున దర్బారులో ఉన్న రాజును, మంత్రులను, సభికులను ఉద్దేశించి బయటకు పొండి అని ఆవేశంగా అరిచాడు. అందరూ సభాభవనాన్ని వదిలేసి బయటకు వెళ్ళిపోయారు. ఆ వెనువెంటనే భూకంపం వచ్చింది. రాజభవనం కుప్పకూలిపోయింది. ఈ సంఘటనతో సాధువు మాట పట్ల నమ్మకం, భక్తి ప్రజల్లో విపరీతంగా పెరిగింది. తానే రాజు అన్నంతగా సాధువు సకల భోగభాగ్యాలు పొందుతున్నాడు. తన తెలివితేటలు, ధనం చూసుకుని సాధువు గర్వంతో వ్యవహరించడం ఎక్కువైంది.
గణపతి అనుగ్రహం.
సాధువు ఒకరోజున రాజభవనంలోని గణపతి దేవుని విగ్రహం దగ్గరకు వెళ్లాడు. దీనివల్ల రాజమహలు అందం పోయింది, వెంటనే తీసేయండి అన్నాడు. అప్పటినుంచి సాధువు బుద్ధి భ్రష్టుపట్టింది. అతను చెప్పే భవిష్యవాణి ఫలించడం లేదు. అతని పలుకులు తప్పులవుతున్నాయి. ఈ సాధువు వల్ల మంచికంటే చెడు ఎక్కువగా జరుగుతుందని రాజు, దర్బారు జనం ఒక నిర్ణయం తీసుకొన్నారు. సాధువును జైలులో ఉంచారు. ఒక రాత్రిపూట జైలుగదిలోని సాధువు కలగన్నాడు. లక్ష్మీదేవి కనిపించింది.
నువ్వు గర్వంతో గణపతి దేవుడిని విస్మరించావు. దాని ఫలితమే నీకు ఈ జైలు బతుకు అని లక్ష్మి చెప్పింది. ఆ క్షణం నుంచి సాధువు జైలులోనే గణపతిని ప్రార్థించడం ఆరంభించాడు. కొద్ది రోజులకు సాధువు జైలు నుంచి బయటకు వచ్చాడు. శ్రీ వినాయకస్వామి వరసిద్ధితో సాధువు మళ్లీ మంత్రి అయ్యాడు. ఆ రాజ్యం ప్రజలు లక్ష్మితోబాటు గణపతిని కూడా భక్తి విశ్వాసాలతో పూజించడం ప్రారంభించారు.
ఒకటి రెండు లక్ష్మీ గణపతి.
లక్ష్మీ గణపతుల చిత్రాలను పుస్తకాలు, క్యాలెండర్లలో ముద్రిస్తుంటారు. లక్ష్మీ గణపతుల మూర్తులను ఆలయాల్లో, ఇళ్లల్లో, వ్రతాల్లో విడివిడిగా ఉంచి పూజిస్తారు. ఇక్కడే ఒక సందేహం చాలా మందికి కలుగుతుంది. లక్ష్మీ గణపతుల చిత్రపటాలు, ప్రతిమలు, విగ్రహాలను ఏ వరసలో ఉంచాలి? గణపతి ప్రథమ పూజ్యుడు కనుక పూజలో మొదటి స్థానంలో గణపతి పటం పెట్టి ఆ ప్రక్కన లక్ష్మీ పటం ఉంచాలనుకుంటారు. ఇది సరైన పద్ధతి కాదు. లక్ష్మీదేవి ప్రక్కన ఆమెకు ఎడమవైపున గణపతిని ఉంచాలి. ఇలా లక్ష్మీ గణపతులను ఒకటి, రెండు స్థానాల్లో ఉంచి పూజించాలి. ఒకటవ స్థానం ధన దేవత లక్ష్మీదేవిది. రెండవ స్థానం సద్బుద్ధి ప్రదాత గణపతిది. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Daivamm Digital.